E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ సైనిక్ స్కూల్ ముందర ఉన్నటువంటి అతిపెద్ద బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి అతిపెద్ద ఫ్లైఓవర్ మీద ఉన్నాము. మరి ఈ ఫ్లైఓవర్ దాదాపు 80% పనులు అనేటువంటివి పూర్తి కావచ్చాయి. మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తున్నాం మద్దిలేరు వాగు ఏ విధంగా ఉంది. మరి అలాగే సార్, మరి అలాగే ఇక్కడ మనం ఒకవైపు కరెంట్ మన రైల్వే ట్రాకు, అలాగే అటువైపు వెళ్తే మనకి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఒకవైపు. మరి ఈ యొక్క బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది ఈ పనుల్లో మరీ ముఖ్యంగా ముఖ్య భూమిక పోషించేటువంటిది ఈ యొక్క ఫ్లైఓవర్ అని మనము గర్వంగా చెప్పుకోవచ్చు. దేనికంటే ఈ ఫ్లైఓవర్ నిర్మాణము దాదాపు ఒక 100 అడుగులు పై చిలుకే అనుకుంటా, ఒక అంచనా ప్రకారం మేము అంచనా చెప్తున్నా, పర్టికులర్ మనకు కూడా తెలియదు. మరి ఆ యొక్క 100 అడుగులు పై చిలుకే దాదాపు ఈ యొక్క ఫ్లైఓవర్ అనేటువంటిది నిర్మాణం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ఫ్లైఓవర్ నిర్మాణము, ఈ ఫ్లైఓవర్ దేనికి అవసరం అంటే మనకి ఒకవైపు మనకి ఏదైతే మద్దిలేరు వాగు ఉందో, మద్దిలేరు వాగు మనం చూసినటువంటి మన అనుభవపూర్వకంగా కూడా దాదాపు ఈ మద్దిలేరు వాగు ఒక 30-40 అడుగుల హైట్లో కూడా ఈ మద్దిలేరు వాగు వెళ్ళినటువంటి సంఘటనలు అనేకమైనటువంటివి ఉన్నాయి. మరి ఈ మద్దిలేరు వాగు, మరి అలాగే మనకి సంబంధించినటువంటి రైల్వే లైన్ అనేటువంటిది కూడా చాలా కదిరి ప్రాంతానికి రవాణా సౌకర్యం చాలా ముఖ్య భూమిక పోషించేటువంటిది ఈ యొక్క రైల్వే. మరి రైల్వే లైన్ ఉంది. మరి దానికి ఆనుకొనే ఈ యొక్క గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి, ప్రస్తుతానికి ఉన్నటువంటి జాతీయ రహదారి ఉంది. మరి ఈ మూడును కూడా కంబైన్ చేసుకొని టెక్నీషియన్స్, ఇంజనీర్లు చాలా నిష్ణాతులైనటువంటి వారు, మరి అనుభవం ఉన్నటువంటి వారు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఈ నిర్మాణం జరిగితే బాగుంటుంది, భవిష్యత్తులో ఈ యొక్క బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి ఇది మెయిన్గా బైపాస్ రోడ్డుకి అనుసంధానించే ఈ మూడు కూడా లైన్గా ఉంటాయి కాబట్టి ఈ మూడుకి అనుసంధానంగా ఏ విధంగా చేయాలని నిష్ణాతులైనటువంటి మేధావులైనటువంటి టెక్నీషియన్స్, ఇంజనీర్లు కూడా వాళ్ళ యొక్క పర్యవేక్షణలో, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క పర్యవేక్షణలో ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది ఈ యొక్క నిర్మాణం అనేటువంటిది ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్నటువంటి మనకు తెలిసినటువంటి విషయం. గతంలో కూడా మనము అనేక సార్లు ఈ యొక్క బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి ఫ్లైఓవర్ నిర్మాణం ఏ విధంగా జరుగుతుందని మనం దశల వారీ కూడా చూపించినటువంటి పరిస్థితులు. మరి దాంట్లో భాగంగానే ఈనాడు కూడా ఈ బైపాస్ రోడ్డు 80% అనేటువంటిది అయిపోయింది కాబట్టి మరి ఇంకా ఉన్నటువంటి 20% కూడా స్పీడ్గా పరుగులు ఉరుకు గుత్తేదారులు పరుగు పెడుతూ ఆడ పనులు చేపిస్తున్నారు. కాబట్టి మరి ఇది కూడా మా చిరు ప్రయత్నంలో భాగంగా మీ ముందుకు ఈరోజు ఈ బైపాస్ రోడ్డు ఫ్లైఓవర్ నిర్మాణం అనేటువంటిది మీ ముందుకు తీసుకొస్తున్నటువంటిది మీరు అంతా కూడా చూడొచ్చు. మరి ఈ బైపాస్ రోడ్డు సంబంధించినటువంటిది ఈ ఫ్లైఓవర్ పూర్తి అయిపోతే దాదాపు ఆల్మోస్ట్ ఆల్ కోలేపల్లి దగ్గర కొంచెం తప్ప మిగతాది ఈ పనులన్నీ కూడా అయిపోయినట్టే అని మనం భావించవచ్చు. మరి త్వరలోనే ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది కదిరి ప్రాంత ప్రజలకి, అలాగే ఈ ప్రాంతం గుండా వెళ్ళేటువంటి వాహనదారులకి అందరికి కూడా అందుబాటులోకి సౌకర్యవంతంగా అందుబాటులోకి ఎటువంటి ఇది లేకుండా అందుబాటులోకి వస్తుందని ఆశించవచ్చు. మరి అలాగే ముఖ్యంగా కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటిది, మరి కదిరి ప్రాంత ప్రజలకు సంబంధించినటువంటిది నిత్యము కూడా ట్రాఫిక్తో చాలా సతమతమవుతున్నటువంటి ప్రజానికం అనేటువంటిది మనం అందరికీ తెలిసినటువంటి విషయం కదిరి ప్రాంతంలో. మరి అటువంటి తరుణంలో ఈ బైపాస్ రోడ్డు కానీ అందుబాటులోకి మనకి రాగలిగితే, ఈ బైపాస్ రోడ్డు అనేటువంటి అందుబాటులోకి వస్తే మరి కదిరిలో దాదాపు 50% ట్రాఫిక్ అనేటువంటిది మనకి కొద్దిగా తగ్గుముఖం పడుతుందని మనమంతా కూడా ఆశించవచ్చు. మరి మనం ఇప్పుడు చూస్తున్నాం స్పష్టంగా ఇక్కడ మనం ఒకసారి చూడొచ్చు. మనము ఇక్కడ మద్దిలేరు వాగు ఒకవైపు, మరి అలాగే రైల్వే ట్రాక్ ఒకవైపు, సార్ కొద్దిగా ముందు రైల్వే ట్రాక్ ఒకవైపు, అలాగే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఒకవైపు, ఈ మూడుగా చాలా స్పష్టంగా మనకు కనబడుతున్నాయి ఈ ఫ్లైఓవర్ మీద.